కడప జిల్లా mydukur మండలం లింగాలదిన్నె గ్రామం వద్ద బెంగళూరు విజయవాడ గ్రీన్ ఫీల్డ్ హైవే దగ్గర వంద మొక్కలు నాటిన భారతీయ జనతా పార్టీ నాయకులు. ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు తల్లికి వందనం కార్యక్రమంలో మంగళవారం mydukur నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కన్వీనర్ మాచునూరు సుబ్బరాయుడు ఆధ్వర్యంలో వంద మొక్కలు నాటారు. ముఖ్య అతిథిగా రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ కర్ణాటి ఎల్లారెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో mydukur మండల అధ్యక్షుడు రామకృష్ణ, ఖాజీపేట మండల అధ్యక్షుడు అజయ్, కిషోర్, ఉదయ్ పాల్గొన్నారు.
వేప చెట్టు అంటే వెయ్యి రోగాలకు మందు. వేప చెట్టు, వేప చెట్టు, వేప చెట్టు అంటే వెయ్యి రోగాలకు మందు. వేప చెట్టు, వేప చెట్టు.